తెలంగాణ కుంభమేళ మన మేడారం సమ్మక్క సారక్క జాతర ఇంకొన్ని రోజుల్లోనే ప్రారంభం కాబోతుంది కదా. నాకు తెలిసి ఇప్పటికే చాలా మంది మేడారం అయితే వెళ్తున్నట్టున్నారు. మేము కూడా మేడారం అయితే వెళ్ళొచ్చాము, కానీ ఇప్పుడు కాదు, ఆగస్టులో వెళ్ళాము. నా వీడియోస్ ని రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటది మా పెద్ద తమ్ముడు నెదర్లాండ్స్ లో ఉంటాడని. వాడైతే ఈ మధ్య ఆగస్టులో ఇండియాకి వచ్చాడు. ఆగస్టులో ఎందుకు వచ్చాడంటే మా పెద్ద తమ్ముడికి అదే విధంగా మా రెండో తమ్ముడికి ఇద్దరికి కూడా ఒక పన్నెండు రోజుల తేడాతోనే ఇద్దరికి కొడుకులు పుట్టారు. వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి అని చెప్పేసి మా పెద్ద తమ్ముడు అయితే ఇండియాకి అయితే వచ్చాడు. సంవత్సరం లోపే పుట్టెంటుకలు తీయాల్సి ఉంటది కదా, అందుకని చెప్పేసి ఆ మొక్కులు తీర్చుకోవడానికి వచ్చాడు. ఇక ఫస్ట్ అయితే వేములవాడలో పుట్టెంటుకలు ఇచ్చి ఆ తర్వాత కొమరవెల్లి, ఐనవోలు, తిరుపతి, ఇక చివరిగా మేడారం మొక్కు అయితే ఉండే అన్నమాట. అయితే మేకపోత్తో మొక్కుండే, అదే విధంగా పిల్లల ఇద్దరు ఎత్తు కూడా బంగారము మొక్కు ఉండే అన్నమాట. అందరం కలిసి మేడారం అయితే బయలుదేరాము.
అందరం.
మొదట గట్టమ్మ దగ్గర ఆగి దర్శనం చేసుకుని ఆ తర్వాత మేడారంకి అయితే వెళ్ళాము. అప్పుడు కూడా కొద్దిగా క్రౌడ్ అయితే బాగానే ఉంది. ఇట్లా ముందు వెళ్ళొచ్చినా కూడా ఇప్పుడు ఈసారి కూడా ఇంకా జాతర అయితే స్టార్ట్ అవ్వబోతుంది కదా. ఇప్పుడు కూడా మళ్ళీ జాతర టైంలో కూడా మళ్ళీ మేమైతే అంటే తమ్ముడు రాకపోయినా మేమందరం కలిసి మళ్ళీ మేడారం అయితే వెళ్ళి అమ్మల దర్శనం అయితే చేసుకొని రావాలి.